Parvathipuram Manyam జిల్లా పాచిపెంట మండలం మాతుమూరు సమీపంలో గ్రీన్ఫీల్డ్ హైవే మీదుగా అక్రమంగా తరలిస్తున్న 13,20,000 రూపాయలు విలువ గల 133.26 కేజీల గంజాయిను పట్టుకున్న పాచిపెంట పోలీసులు. AP 39 UJ 2644 number గల ఆటోలో చాకచక్యంగా తరలిస్తున్న గంజాయిని పక్కా సమాచారంతో 6/8/2025 మధ్యాహ్నం 2 గంటల సమయంలో పట్టుకోవడం జరిగిందని, ఈ ఆటోతో పాటు ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని, ఈ గంజాయిను ఎస్ఆర్ జిల్లా నుంచి విజయనగరానికి తరలిస్తున్నట్లు ముద్దాయిలు తెలిపారని, వీరితో పాటు మరొక ఇద్దరు గంజాయిను వేరే మార్గంలో విజయనగరానికి తరలిస్తున్నారని సమాచారం ఉందని, వీరిని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పంపామని మన్యం జిల్లా ఏఎస్పీ అంకితా సూరానా తెలిపారు.
లో Panchipenta police station we have registered one case. NDPS కింద, ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఒక కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్ this కేసులో మనకి మార్నింగ్, ఈరోజు మార్నింగ్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది that Matumuru village, greenfield highway, Panchipenta మండల్లో ఒక ఆటో వస్తుంది. ఆ ఆటోలో there is some ganja information మాకు వచ్చింది. ఆన్ this information మన Saluru rural CI along with his team has gone to the Matumuru village, Greenfield highway, and intercepted the auto. In this auto, we have found two accused, A1, A2. A1 Kora Daniel and A2 Janni Divakar. ఇద్దరు they are native of Dumbriguda mandal, ASR district. So అక్కడ నుంచి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళు వచ్చారు. బట్ బ్యాక్వర్డ్ లింక్ అంటే వాళ్ళు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి ఈ గాంజా కొన్ని they have come towards Matumuru junction. ఇటు నుంచి they were planning to go to Vizianagaram for reselling this ganja. So Vizianagaram వెళ్ళి అక్కడ వాళ్ళు రీసేల్ చేస్తారు అని చెప్పారు. So they have total auto intercept చేసిన తర్వాత we have check the auto. ఆటోలో సీట్ కవర్ కింద కొన్ని గన్నీ బ్యాగ్స్ ఇంకా 60 ప్యాకెట్స్ ఆఫ్ గాంజా దొరికింది. In this 60 packets, it is total 133.260 kgs of ganja, which it is worth 13,30,000 rupees. Along with the auto, we have also seized one phone of accused, mobile, and in this two accused, వాళ్ళతో పాటు యాక్చువల్లీ ఇంకా టూ మోర్ అక్యూజ్డ్ ఉన్నారు, A3 and A4. కానీ వాళ్ళు ఎస్కోటా రూట్ నుంచి విజయనగరం సపరేట్గా వెళ్ళారు. So we have not caught them. We will make special team to catch A3 and A4. So today we have done this case, and the modus operandi in this case ఎలా చేశారు అంటే సీట్ కింద హైడ్ చేసి తీసుకొని వచ్చారు. So our team has done a very good job. Total 133.260 kgs of ganja is seized.